ఏపీ రీఆర్గనైజేషన్ కేసు ఉంది. ఏపీ రీఆర్గనైజేషన్ కేసు కూడా అది అంతులేని వింత కథ, అలా నడుస్తూనే ఉంటుంది, ఎప్పటికీ ఎవడు ఏ జడ్జి వినడు. మొన్న దాంట్లో వచ్చి జగన్మోహన్ రెడ్డి ఎఫిడవిట్ వేశాడు. ఇదే ఎఫిడవిట్ వేయమని నేను chandrababu naidu గారిని వెళ్ళి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెళ్ళి కలిశాను. ఆయన సంసిద్ధత వ్యక్తం చేశారు, కానీ ఎందుచేతో వేయలేదు. నేను దాంట్లోకి వెళ్ళను. జగన్మోహన్ రెడ్డి అన్నవాడిని నేను ఎప్పుడు ముఖ్యమంత్రి అయ్యాక కలవేలేదు, ఫోన్ మాట్లాడలేదు, ఆయన సన్నిహితులు ఎవరితో కూడా మాట్లాడలేదు. ఈ కేసులో మరి ఎవరు చెప్పారో ఆయనకే తట్టిందో తెలియదు, కానీ ఈ కేసులో పట్టుకొచ్చి ఎఫిడవిట్ వేయటం అనేది ఈ రాష్ట్రానికి సంబంధించి చాలా మంచి పని చేశాడు. ఆ ఎఫిడవిట్ వేయటం వల్ల ఎఫిడవిట్ కూడా చాలా బలంగా వేశాడు. ఏదో అరుణ్ కుమార్ అన్నవాడు చెప్తున్నాడు ఏదోను ఈ కేసు తేల్చండి అన్న పద్ధతిలో ఇలా రాష్ట్రం ఎలా నష్టపోయిందో మొత్తం వేసి జవహర్ రెడ్డి గారు చీఫ్ సెక్రటరీ గారి పేరు మీద ఎఫిడవిట్ పడింది.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.